Welcome to లెట్స్ టాక్ హెల్త్ by Star Hospitals. నా పేరు doctor Srikanth Yerram. I'm senior consultant cardiologist at Star Hospitals. ఈరోజు మనతో సీనియర్ వాస్కులర్ సర్జన్ doctor Venugopal Kulkarni గారు ఉన్నారండి. సో మనం ఈరోజు peripheral vascular disease, peripheral arterial disease అని కూడా అంటారు, దాని గురించి డిస్కస్ చేస్తున్నాము. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ బేసికలీ. అంటే సొసైటీలో ఏంటంటే చాలామందికి గుండెపోటు గురించి, హార్ట్ గురించి చాలామందికి తెలిసి ఉంటుంది. పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ గురించి అంత అవగాహన కొంచెం తక్కువ. సో doctor గారు ఈరోజు ఆ, మనకి పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ గురించి కొంచెం అవగాహన కలిగించడం, దాన్ని కొంచెం అవేర్నెస్ పెంచడానికి ఈ ఈ కార్యక్రమం చేస్తున్నాము. సార్, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటే ఏమిటి సార్?
ఆ, నమస్కారం doctor శ్రీకాంత్. ఆ, మీరు చెప్పినట్టుగా ఈ పెరిఫరల్ ఆర్టీరియల్ డిజీజ్ అనేది చాలా కామన్ మన పాపులేషన్లో, అవగాహన చాలా తక్కువ. ఇది బేసికలీ ఒక సర్క్యులేషన్ ప్రాబ్లం. మనకు పర్ఫెక్ట్ health ఉండాలంటే పర్ఫెక్ట్ సర్క్యులేషన్ ఉండాలి, చాలా ఇంపార్టెంట్. ఆ, ముందుగా ఈ పెరిఫరల్ ఆర్టీరియల్ డిజీజ్ అని తెలుసుకునే ముందు మన శరీరంలో సర్క్యులేషన్ ఎలా ఉంటుందో మన వ్యూవర్స్కు చెప్పడం చాలా ఇంపార్టెంట్. అందరికీ గుండె గురించి తెలిసింది. గుండె మంచి రక్తాన్ని పంప్ చేస్తుంది. మంచి రక్తము చాలా ఇంపార్టెంట్. బాడీ, ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆ మంచి రక్తము సర్క్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గుండె ఆర్టరీస్ ద్వారా, అంటే మంచి రక్తాన్ని ఆర్టరీస్ ద్వారా వేరియస్ ఆర్గన్స్, అంటే ఇప్పుడు మజిల్స్ కానివ్వండి, లివర్ కానివ్వండి, కిడ్నీస్ కానివ్వండి, దానికంతా ఆర్టరీస్ ద్వారా సప్లై చేస్తుంది అనమాట. ఒక్కసారి అన్ని న్యూట్రియంట్స్ అన్ని తీసుకున్న తర్వాత చెడు రక్తనాళాల ద్వారా, అంటే వెయిన్స్ ద్వారా, సి- మనం సిరల్ అంటాం, మళ్ళీ గుండె వరకు తెచ్చుకుంటుంది. సో సర్క్యులేషన్లో గుండె ఉంటుంది, మంచి రక్తనాళాలు అంటే ఆర్టరీస్ ఉంటాయి, చెడు రక్తనాళాలు అంటే వెయిన్స్ వస్తాయి అన్నమాట. ఇది మనకు సర్క్యులేషన్. ఈ మనిషి మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ సర్క్యులేషన్ సిస్టమ్ అనేది చాలా కరెక్ట్గా, ప్రాపర్గా ఉండాలి. పెరిఫరల్ ఆర్టీరియల్ డిజీజ్ అంటే ఇది ఒక సర్క్యులేషన్ ప్రాబ్లం. ఈ సర్క్యులేషన్ ప్రాబ్లం ఆర్టరీస్ అంటే మంచి రక్తనాళాల్లో వచ్చే ప్రాబ్లం అనమాట. తరచుగా దీన్ని మనము కాళ్ళలో చూస్తుంటాము. బేసికల్గా సర్క్యులేషన్ తగ్గిపోతుంది వాళ్ళకు, ఈ ఆర్టీరియల్ డిజీజ్ ఉండే వాళ్ళకు. ఎందుకు తగ్గుతుంది అంటే మామూలుగా మన ఆర్టరీస్ ఒక ట్యూబ్స్ లాగా ఉంటాయి. ఆ ట్యూబ్స్లో మనం పుట్టినప్పుడు ఆ, అంత హెల్దీగా ఉంటాయి, సర్క్యులేషన్ సరిగ్గా అవుతుంది. విత్ టైం ఏమవుతుందంటే ఈ రక్తనాళాల్లో మనం కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కానివ్వండి, ఫ్యాట్ కానివ్వండి, అదంతా వచ్చేసి లోపల ఇప్పుడు మూసుకుపోతాయి అన్నమాట. మామూలుగా సాఫ్ట్గా ఉండే ఆర్టరీస్ హార్డెండ్ అయిపోతాయి, గట్టిగా అయిపోతాయి. సో దీని ద్వారా ఏమవుతుందంటే మనకు సర్క్యులేషన్ అనేది బాగా తగ్గిపోతుంది. అప్పుడు ఈ nutrients, oxygen muscles of the లెగ్స్కు, కండరాలకు బాగా తగ్గిపోయి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. దీన్ని మనం పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం.
సో ఇప్పుడు ఈ పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్కి ప్రధాన కారణాలు ఏంటి సార్?
ప్రధాన కారణాలు ముందుగా చెప్పాలంటే ఇప్పుడు కరెంట్ లైఫ్ స్టైల్, ఇప్పుడు మన డెస్క్ జాబ్స్, చాలా వరకు మొబిలిటీ అనేది మన లైఫ్ స్టైల్లో తగ్గిపోతుంది. దీని ద్వారా అందరము కొవ్వు పెరిగిపోయి obesity is a problem. Diabetes is the number one cause of peripheral arterial disease no. Diabetes, sugar ఉండడం వల్ల ఈ రక్తనాళాలకు దెబ్బతిని బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. అలాగే high blood pressure, hyper tension అంటాము. తర్వాత కొలెస్ట్రాల్, హైపర్ కొలెస్ట్రాలీమియా అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అనేది రక్తనాళాల్లో వస్తుంది. Smoking is the number one killer. Not only cancer risk, heart disease risk, stroke risk కాకుండా ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ స్మోకర్స్కు చాలా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ఫ్యామిలీ హిస్టరీ వల్ల కూడా మనకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్, అవగాహన ఎందుకు ఉండాలి అంటే వీళ్లకు హార్ట్ డిసీజ్, స్ట్రోక్ డిసీజ్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనము తరచుగా ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు, హై బ్లడ్ ప్రెషర్ ఉండేవాళ్ళు వాళ్ళ కాళ్ళల్లో సర్క్యులేషన్ ఎలా ఉంది అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సో ఈ ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పేషెంట్స్ ఏ లక్షణాలతో మన హాస్పిటల్కి వస్తారు?
లక్షణాలు చాలా పేషెంట్స్కు ఈ ప్రాబ్లం ఉన్నా కానీ ఏసిమ్టమాటిక్, అంటే ఏమీ వాళ్ళకి తెలియదు అనమాట ప్రాబ్లం ఉన్నట్టుగా. ఈ గుండె doctor కానీ, ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళడం కానీ, దేని గురించో డాప్లర్ టెస్ట్ చేయించుకుంటారు, ఈ రక్తనాళాల్లో ప్రాబ్లం ఉందనేసి చాలా పేషెంట్స్ వస్తుంటారు నా క్లినిక్. అడిగిన తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, కాళ్ళలు నడుస్తున్నప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా, రాత్రిపూట ఏమైనా పెయిన్ ఉందా అంటే చాలామందికి ఏమీ ఉండదు. కాకపోతే ఈ ఏసిమ్టమాటిక్ పేషెంట్ అంటే లక్షణాలు లేని వాళ్లకు మనము గ్రహించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది వెరీ వెరీ కామన్. ఇప్పుడు మీరు డెబ్బై ఏళ్ళ సంవత్సరాలు తీసుకుంటే twenty to twenty five percent పేషెంట్స్కు ఈ పెరిఫరల్ ఆర్టీరియల్ డిజీజ్ అనేది ఉంటుంది. వీళ్లకు high risk of heart disease and stroke ఉంటుంది. వీళ్లకు ఇలా తెలుసుకోవడం వల్ల మనము కరెక్ట్గా మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా ఈ రిస్క్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇది ఏసిమ్టమాటిక్. కొంత పేషెంట్స్ ఈ టిపికల్ మొన్న ఒక పేషెంట్ క్లినిక్ వచ్చారు. ఆయన తరచుగా he goes to airport అనమాట, అమెరికా తిరగడం, దుబాయ్ తిరగడం. సో ఆయన ఏం కంప్లైంట్తో వచ్చారంటే, doctor గారు నేను ఈ ఎయిర్పోర్టు వెళ్తున్న గేట్స్ దగ్గరికి వెళ్ళే ముందు పదిసార్లు ఆగాల్సి వస్తుంది. ఇప్పుడు మీ కార్ పార్క్ నుండి మీ దగ్గర రావడానికి కూడా నాకు పది నిమిషాలు టైం పడుతుంది, కాళ్ళు చాలా నొప్పులు వస్తున్నాయి అనేసి. That is very typical of peripheral artery disease. ఏమవుతుందంటే ఈ వంద అడుగులు వేసిన తర్వాత ఆర్ పది అడుగులు వేసిన తర్వాత కొంత పేషెంట్స్కు ఈ మజిల్స్లో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకు ఆక్సిజన్ లేకుండా బాగా క్రాంప్స్ లాగా కాళ్ళు పట్టే పట్టేస్తాయి అన్నమాట. అలా కూర్చుండిపోతారు. మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్లకు నడుస్తారు, మళ్ళీ పది పది అడుగులు వేసిన తర్వాత మళ్ళీ క్రాంప్స్ వచ్చేస్తాయి. సో మళ్ళీ అది మీ బేసికల్లీ మన మజిల్స్కు ఆక్సిజన్ న్యూట్రియంట్స్ కావాలి నడుస్తున్నప్పుడు. ఈ రక్త ప్రసరణం తగ్గిపోవడం ద్వారా వాళ్లకు ఈ ప్రాబ్లమ్స్ లేని పరిస్థితుల్లో అలా పెయిన్స్ వస్తాయన్నమాట. దీన్ని మనం ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అంటాం. ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అంటే క్లాడికేషన్ అంటే పిక్కలు పట్టేయడం, మజిల్స్ పట్టేయడం. ఇంటర్మిటెంట్ అంటే తరచుగా రావడం, మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అయ్యి రెస్ట్ తీసుకోగానే ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇది క్లాసికల్ సిమ్టమ్ అన్నమాట. అలాగే ఏం treatment తీసుకోకుండా ఇదంతా నిర్లక్ష్యం చేసిన వాళ్లకు పుండ్లు పడడం కానివ్వండి, తర్వాత నైట్ పెయిన్ అంటే పడుకున్నప్పుడు బర్నింగ్ టైప్ అవి వేళ్లల్లో టోస్ అంటాం కదా, వేళ్లల్లో చాలా పెయిన్ వచ్చేసి రాత్రిపూట కాళ్ళు కింద పెట్టుకొని పడుకుంటారనమాట. వాళ్ళ కాళ్ళంతా వాపులు వస్తున్నాయి. మీకు ఎందుకు ఇలా వాపులు వస్తున్నాయి అంటే, doctor గారు నేను మంచం పైన పడుకోలేకపోతున్నాను, నాకు చాలా నొప్పి వస్తుంది అనేసి సోఫా పైన ఇలా పడుకుండిపోతారు. వాళ్లకు advanced stage of peripheral arterial disease. ఈ పేషెంట్స్కు గ్యాంగ్రీన్ అయ్యే రిస్క్, కాళ్ళ యాంపుటేషన్ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితి వరకు వెళ్లకుండానే ముందు ముందుగానే ఒక వాస్కులర్ సర్జన్ని కన్సల్ట్ చేసుకొని కరెక్ట్గా మనం treatment తీసుకునేటట్టయితే ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవచ్చు.
సార్, అల్సర్ అంటే ఏమిటి, గ్యాంగ్రీన్ అంటే ఏమిటి?
అల్సర్ అంటే ఇప్పుడు మీరు డెఫినేషన్గా చూసుకుంటే అల్సర్ అంటే ఈ మన చర్మము ఒక బ్యారియర్ లాంటిది మనకు. ఆ చర్మంలో ఏ పుండైనా కానీ, any break in the skin అంటే చర్మాన్ని మనం ఏ చిన్న పుండైనా కానీ దాన్ని అల్సర్ అంటాం. మామూలుగా వచ్చే అల్సర్స్ ఇప్పుడు పుండ్లు చాలా అవుతుంటాయి కాళ్లకు చిన్నగా ఉన్నప్పుడు, అవి అవే అలాగే మానిపోతుంటాయి. ఈ అల్సర్ కాళ్లకు వచ్చి రావడం ద్వారా ఎస్పెషల్లీ పేషెంట్ డయాబెటీస్ ఉంటే వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంటే ఇది చాలా డేంజర్. ఆ పుండ్లు మాత్రము డయాబెటీస్ గురించి మళ్ళీ ఒకసారి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం మనము. కానీ కాళ్ళల్లో ఏ చిన్న పుండున్నా కానీ మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఏ ఇంత చిన్న పుండే కదా అని, షుగర్ ఉండే వాళ్ళకు నొప్పి కూడా ఉండదు. సో అలాగయ్యేసరికి వాళ్లకు అసలు ఏం నొప్పి లేదు కదా అని అలాగే ఉండి వేళ్ళు కాళ్ళు కూడా రిస్క్ ఉండే పరిస్థితి ఉంటుంది.
సో అల్సర్ అంటే పుండ్లను అల్సర్ అంటాము. గ్యాంగ్రీన్ అంటే చచ్చిపోయిన పార్ట్, అంటే కొంతమంది బ్లాక్ డిస్కలరేషన్, అంటే ఈ ఫింగర్స్ అన్ని టోస్ బ్లాక్ అయిపోతాయి, దాన్ని గ్యాంగ్రీన్ అంటాము. గ్యాంగ్రీన్ అంటే ఆల్మోస్ట్ డెడ్ టిష్యూ అనమాట, చనిపోయిన పార్ట్ అక్కడ ఉండడం ద్వారా. ఎందుకు అవుతుంది అలా? బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం ద్వారా, ఆక్సిజన్ లేకపోతే మన అవయవాలు అక్కడిదక్కడే అవి గ్యాంగ్రీన్ అయిపోతాయి.
సో ఈ పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అనేది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లాగా కూడా ప్రజెంట్ చేయొచ్చా? ఒక చిన్న ఉదాహరణతో చెప్పండి మాకు.
Very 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 good question doctor Srikanth. మొన్న ఒక పేషెంట్ గురించి ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను నేను. పేషెంట్ రాజమండ్రి నుండి వచ్చారు. సడన్గా తనకు కాళ్ళలో విపరీతమైన నొప్పి, కాళ్ళు కదలిక లేకపోవడం, నిల్చోటానికి కూడా రాలేదు. సో ఇమ్మీడియట్గా అక్కడ కార్డియాలజిస్ట్ ఫోన్ చేసేసి ఇలా ఉంది, తనకు అసలు పల్సెస్ లేవు, ఒక కాళ్లకు మాత్రం మామూలుగా ఉన్నాయి పల్సెస్, ఇంకో కాళ్లకు అసలు బ్లడ్ సర్క్యులేషన్ లేదు. సో వాళ్ళని ఇమ్మీడియట్గా రమ్మన్నాము. సిటీ యాంజియోగ్రామ్ చేసేసి చూసిన తర్వాత ఒక పెద్ద క్లాట్ ఇక్కడ ఉండిపోయిందనమాట. వాళ్ళకి ఇమ్మీడియట్గా సర్జరీ చేసేసి ఆ క్లాట్ బెలూన్ ద్వారా తీసేసి ఇమ్మీడియట్గా మనము దాన్ని సర్క్యులేషన్ చేయబోయామన్నమాట. పేషెంట్ ఎడ్యుకేటెడ్ పేషెంట్, తనకు పెయిన్ వచ్చి ఇమ్మీడియట్గా రావడం ద్వారా ఆ కాళ్ళను కాపాడ కాపాడగలిగాం. ఆరు గంటల తర్వాత రావడం ద్వారా ఈ మజిల్స్ అనేది చనిపోయి ఒక్కొక్కసారి మనము కాలు తీసేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని అక్యూట్ లింబ్ ఇస్కీమియా అంటాం. సో ఈ ఎనీ పేషెంట్ మీకు సడన్గా పెయిన్ రావడం ద్వారా ఏదైనా ఉంటే మాత్రము ఇమ్మీడియట్గా డాక్టర్స్ని కన్సల్ట్ చేయాలి. ఆ పేషెంట్కి ఇన్వెస్టిగేషన్ ద్వారా ఏం తెలిసింది అంటే ఆ క్లాట్ అనేది గుండెలో ఉండింది. ఆ గుండె నుండి మనకు మీకు as a cardiologist you might be noticing, ఇమ్మీడియట్గా పంపిస్తారు మీకు ఇక్కడ క్లాట్ ఉంది అనేసి. సో అక్యూట్ లింబ్ ఇస్కీమియాలో ఫస్ట్ పల్సెస్ ఉండవు, తర్వాత కాళ్ళంతా తెల్లగా రంగు మారిపోతుందన్నమాట, సివియర్ పెయిన్ ఉంటుంది, తర్వాత కదలిక ఉండదు, మజిల్ పెరాలిసిస్ అంటాం. అవన్నీ ఏ సిగ్నల్స్ ఉన్నా కానీ మనము దాన్ని ఇమ్మీడియట్గా treatment చేయాల్సిన అవసరం ఉంటుంది.
రైట్. సో సో ఈ పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ని గుర్తించడానికి ఏమేం పరీక్షలు చేస్తారు?
సో ఇప్పుడు టిపికల్గా మా నా క్లినిక్లో పేషెంట్స్ కాళ్ళ నొప్పుల ద్వారా చాలా వస్తుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మంచి రక్తనాళాలు అంటే ఆర్టీరియల్ ప్రాబ్లమా లేకపోతే వెయిన్స్ ప్రాబ్లమా అని గుర్తిస్తాం. కొంత పేషెంట్స్కు స్పైనల్ ప్రాబ్లం అంటే నర్వ్ ప్రాబ్లమ్, సయాటికా ప్రాబ్లమ్స్ అవి కూడా ఉంటాయి. ఇది జాగ్రత్తగా హిస్టరీ తీసుకోవడం ద్వారా ఎలా పరిస్థితి మనం అది డిఫరెన్షియేట్ చేయగలం అనమాట. దాని తర్వాత ఎగ్జామినేషన్, ఫిజికల్ ఎగ్జామినేషన్. ఫిజికల్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ పల్సెస్ ఇలా చేతి పెట్టి మన కాళ్ళ పైన రెండు డార్సాలిస్ పెడిస్ ఆర్టరీ అని, పోస్టీరియర్ టిబియల్ ఆర్టరీ అని రెండు ఆర్టరీస్ మనము ఇక్కడ చేతిలో ఎలా చూస్తామో కాళ్ళలో కూడా అలాగే చూడొచ్చు.
ఆడి
అది చూసుకొని పల్సెస్ ఉన్నాయా లేదా డాక్యుమెంట్ చేస్తాం. చేసిన తర్వాత అట్లాగే ఇన్స్పెక్షన్లో కొంత పేషెంట్స్కు కలర్ మారిపోతుంది, కోల్డ్ ఫీలింగ్ అవుతుంది. పేషెంట్స్ కూడా చెప్తారు, నా కాళ్ళు చల్లగా ఉన్నాయి doctor, లెఫ్ట్ కాలు రైట్ కాలు బాగానే ఉంటుంది అంటారు. హెయిర్ అనేది హెయిర్ లాస్ కూడా ఉంటుంది కొంత పేషెంట్స్కు, అది కూడా కంప్లైంట్స్తో చెప్తారు. అది కూడా మా అబ్జర్వేషన్లో అదంతా చూస్తాము. ఇదంతా టిపికల్గా ఆర్టీరియల్ ప్రాబ్లం ఉండే వాళ్లకు ఏబిపిఐ అంటే యాంకిల్ బ్రేకియల్ ప్రెషర్ ఇండెక్స్. ఇదేంటంటే మామూలుగా మన చేతిలో బ్లడ్ ప్రెషరు, కాళ్ళలో బ్లడ్ ప్రెషర్ రెండు మెజర్ చేస్తామన్నమాట. మామూలుగా ఏంటంటే కాళ్ళలో బ్లడ్ ప్రెషర్ మనకి ఎక్కువ ఉంటుంది చేతి ద్వారా, ఎందుకంటే కాళ్ళల్లో రక్తనాళాలు పెద్దగా ఉంటాయి. అది ఒకవేళ మనకు కాళ్ళల్లో బ్లడ్ ప్రెషర్ తగ్గిపోయి చేతి కన్నా తగ్గిపోతే దాన్ని మనం సిగ్నిఫికెంట్ ఆర్టీరియల్ డిసీజ్గా భావిస్తామన్నమాట. సో ఇవి రెండు ప్రెషర్స్ మెజర్ చేస్తాము ఏబిపిఐ అని. దాని తర్వాత if patient symptoms ఉంటే వాళ్ళకు డాప్లర్ ఆర్టీరియల్ స్టడీ అని చూస్తాం. ఆర్టీరియల్ స్టడీలో మనకు రక్తనాళాలు కనిపిస్తాయి, దానిలో ఏమైనా కొలెస్ట్రాల్ డిపాజిట్స్ ఉన్నాయా, ఏముందో లోపలదంతా కొద్దిగా కనిపిస్తుంది. వేవ్ ఫామ్స్ అంటే సౌండ్ ద్వారా మనకు ఎంతవరకు ప్రాబ్లం ఉందో కూడా మనం తెలుసుకోగలం. మోస్ట్ ఆఫ్ the patients ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మెడిసిన్స్ ద్వారా మనం మేనేజ్ చేయగలము. కొంత పేషెంట్స్కి మాత్రము పుండు ఉండడము, మీరు అన్నారు అల్సర్ అన్నారు, గ్యాంగ్రీన్ అన్నాము, రెస్ట్ పెయిన్ అంటే పడుకున్నప్పుడు కూర్చున్నప్పుడు ఎప్పుడు కాళ్ళలో నొప్పులు ఉండే వాళ్ళకి మాత్రము ఏదో ఒక ఇంటర్వెన్షన్ చేయాలి కాబట్టి, ఏదో ఒకటి చేయాలి కాబట్టి వాళ్ళకు అప్పుడు మనము సిటీ యాంజియో కానివ్వండి, ఎంఆర్ యాంజియో కానివ్వండి, కొంత పేషెంట్కు డైరెక్ట్గా ఇప్పుడు గుండెకి ఎలా యాంజియోగ్రామ్ చేస్తామో అలాగే మనం కాళ్ళల్లో కూడా యాంజియోగ్రామ్ చేసుకుని ఏం ప్రాబ్లం ఉందో మనం తెలుసుకుంటాం.
సో ఇప్పుడు మనం ఈ పరీక్షల ద్వారా బ్లాక్స్ ఉన్నాయని, రక్త సరఫరా తగ్గిందని కనిపెట్టామనుకోండి, దానికి ఎటువంటి treatment ఇస్తాము?
treatment సిమ్టమ్స్ ద్వారా ఇప్పుడు అనుకున్నాం కదా, కొంత పేషెంట్స్ డైరెక్ట్గా డాప్లర్ రిపోర్ట్ తీసుకుని వస్తారు, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదు. ఆ డాప్లర్లో ఆ ఆర్టరీ బ్లాకేజ్లు ఉన్నాయి, ఈ ఆర్టరీ బ్లాకేజ్లు ఉన్నాయి అనేసి వస్తారనమాట. అలా వచ్చి రావడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు ఏంటంటే కౌన్సిలింగ్ చేస్తాం. కౌన్సిలింగ్ ఏంటి, వాళ్ళ డైట్, వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, స్మోకింగ్ చేస్తూ ఉంటే స్మోకింగ్ చేయొద్దని చెప్పడము, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఇచ్చి కొలెస్ట్రాల్ కంట్రోల్ ఇవ్వడం, ఇవన్నీ ఎందుకు చేస్తామంటే మనం ముందుగా అనుకున్నట్టుగా వీళ్ళకు హార్ట్ రిస్క్ కానివ్వండి, స్ట్రోక్ రిస్క్ కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం బెస్ట్ మెడికల్ treatment అంటాం. ఈ బెస్ట్ మెడికల్ treatment ద్వారా మనము risk of arterial disease, cardiovascular డిజీజ్ను తగ్గిస్తాం అనమాట. ఈ వాళ్ళకు టిపికల్గా ఇకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ ఒకటి ప్రిస్క్రైబ్ చేస్తాము. తర్వాత exercise, importance of exercise, diet.
Good control of blood sugar and blood pressure, ఇవన్నీ వాళ్ళకు కౌన్సిలింగ్ చేస్తాం. కొంత పేషెంట్స్కు పెయిన్ ఉండట్టి, ఇప్పుడు ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అనుకున్నాము అంటే వాకింగ్ చేస్తున్నప్పుడు పెయిన్ ఉండే వాళ్ళకు మాత్రము ఒక ట్యాబ్లెట్ సిలాస్టజాల్ అని ఒక ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేస్తామన్నమాట. తర్వాత అలాగే కాళ్ళను జాగ్రత్తగా చూసుకోమని అప్రాప్రియేట్ ఫుట్వేర్, ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉండే పేషెంట్స్కు అది చేస్తాము. మోస్ట్ ఆఫ్ the patients దీని ద్వారా వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది సిమ్టమ్స్. కొంత పేషెంట్స్ మాత్రము అసలు నాకు అవ్వట్లేదు, నా జాబ్ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను అనుకునే వాళ్ళకు మాత్రము సిటీ యాంజియోగ్రామ్ చేసుకొని ఎక్కడ ఏం బ్లాకేజెస్ ఉన్నాయో చూసుకొని దానికి తగినట్టుగా బెలూన్ యాంజియోప్లాస్టీ కానివ్వండి, స్టెంట్ కానివ్వండి చేసే అవకాశం ఉంటుంది. కొంత patients advanced peripheral arterial disease, పుండున్నా, rest pain, నైట్లో పెయిన్ ఉన్నా, గ్యాంగ్రీన్ ఉన్నా వాళ్ళకు మాత్రము తప్పనిసరిగా ఇమ్మీడియట్గా treatment అడ్వైస్ చేస్తాము. ఈ సిటీ యాంజియో కానివ్వండి, ఎంఆర్ యాంజియో కానివ్వండి చేయించేసి వాళ్ళకు ఇప్పుడు బ్లాకేజెస్ చిన్నగా ఉన్నాయనుకోండి వాళ్ళకు బెలూన్ యాంజియోప్లాస్టీ స్టెంటింగ్ అడ్వైస్ చేస్తాము. లాంగ్ మన కాళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి ఆ రక్తనాళాలు కూడా పెద్దగా ఉంటాయి కాబట్టి long blockages more than ten fifteen centimeters ఉండే వాళ్ళకు మాత్రము ఫిట్గా ఉంటే వాళ్ళకు బైపాస్ ఆపరేషన్, ఇప్పుడు ఆ గుండె బైపాస్ ఎలా ఉంటుందో కాళ్ళకు కూడా అలా బైపాస్ చేసేసి వాళ్ళ సిమ్టమ్స్ ఇంప్రూవ్మెంట్ చేస్తాం అన్నమాట.
రైట్. సో ఈ ఈ గుండె గురించి చాలామందికి వచ్చే ప్రాబ్లమ్స్ అనే అవగాహన ఉంటుంది సార్. పెరిఫెరల్ వాస్కులర్ గురించి చాలా చక్కగా చెప్పారు. సో మనకి గుండెకి మనం జబ్బులు కనిపెట్టడానికి స్క్రీనింగ్ టెస్టులను చేస్తూ ఉంటాం, అంటే మనకు ఫ్యూచర్లో వస్తుందా లేదా తెలుసుకోవడానికి. అలాగే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ కూడా ఏమైనా పరీక్షలు చేయించుకోవాలా?
పరీక్షలు చేయించుకో ఎస్పెషల్లీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే వాళ్ళకు, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ కూడా ప్రతి ఒక్కరు ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ ఒక జనరల్ ఫిజిషియన్ కానివ్వండి, కార్డియాలజిస్ట్ కానివ్వండి, వాస్కులర్ సర్జన్ కానివ్వండి, ఒక్కసారి కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉందో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, దాని తర్వాత అవసరం ఉంటేనే మనము ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళాలి. ఇప్పుడు ఒక వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు క్లినికల్ ఎగ్జామినేషన్ హిస్టరీ తీసుకొని most of the times reassure చేసేసి డయట్, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా మోస్ట్ ఆఫ్ the times చే ఇట్లా స్క్రీనింగ్ అనేది మాత్రము ఓన్లీ సిమ్టమ్స్ ఉంటేనే చేయించుకోవాలండి.
Right, wonderful sir, thank you, thanks a lot. So క్లుప్తంగా నేను చెప్పాలంటే అండి, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అనేది గుండె జబ్బులకు ఉన్నంత అవగాహన లేదండి. సో గుండె జబ్బులు దేనివల్ల వస్తాయంటే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, స్మోకింగ్ అవే ప్రధాన కారణాలు. పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ కూడా అవే ప్రధాన కారణాలు. సో యూజువల్లీ కాళ్ళకి వెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్స్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. చక్కగా దాన్ని ఎలా గుర్తించాలి, దానికి ఎలా ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, దాన్ని ఎలా రాకుండా చూసుకోవాలని మనకి చాలా డీటెయిల్డ్గా వివరించారు.
ప్రేక్షకులందరికీ ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయినందుకు చాలా thanks.
Thank you.